Hello guys, welcome back to mahadev Bangles store. మన స్టోర్ వచ్చేసి అదే బేగం బజార్ తోప్ఖానాలో ఉంది. ఈరోజు మళ్ళీ ఇవి అన్నీ వన్ గ్రామ్ గోల్డ్లో బ్యాంగిల్ చూపిస్తారా. బ్యాంగిల్లో ఇంకా చాలా రకాల్స్ ఉన్నాయి, థౌజండ్ ప్లస్ డిజైన్స్ ఉన్నాయి, వన్ గ్రామ్ గోల్డ్లో ఉన్నాయి, గ్యారంటీ బ్యాంగిల్స్ ఉన్నాయి, సైడ్ బ్యాంగిల్స్, ఒక రెస్టారెంట్ బ్యాంగిల్స్ ఇవన్నీ చూపిస్తారా ఒకసారి చూడండి మీరు. ఫస్ట్ అంటే తక్కువ రేట్ నుంచి స్టార్ట్ చేస్తారా. అదంటే వన్ గ్రామ్ గోల్డ్ ఉంది. స్టోన్ కూడా చూడండి, ఇవి అన్కట్ స్టోన్ ఉంది మొత్తం. లోపల కూడా చూడండి, క్వాలిటీ చూడండి, ప్రీమియం క్వాలిటీ ఉంది. కటింగ్ కూడా వస్తుంది దానిపైన. ఇవన్నీ అంబ్రెలా కటింగ్స్, దానిపైన డిజైన్ వస్తుంది. అవన్నీ మీరు చూడొచ్చు. దానిలో చాలా రకాల్స్ ఉన్నాయి. ఇది మాత్రం ఓన్లీ సిక్స్టీ రూపీస్ ఉన్నాయి. ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి, ఒక్కొక్క రేట్కి చాలా డిజైన్స్ ఉన్నాయి. Twelve twelve thirty thirty designs ఉన్నాయి. ఇవన్నీ ఒక్కో రేట్కి ఉన్నాయి. దానిలో కూడా మోడల్స్ కావాలంటే ఇంకా ఎక్కువ మోడల్స్ ఉన్నాయి చూడండి. ఈ టైప్ లక్ష్మీదేవి కావాలంటే లక్ష్మీదేవి కూడా ఉంది. కొన్ని టూ పీస్లో ఇక్కడ కంకణాల టైప్స్ కూడా ఉంది, చూడొచ్చు మీరు. కొంచెం ప్రీమియం క్వాలిటీ కావాలంటే విత్ ఏడీ స్టోన్లో వస్తుంది, అవి కూడా చూడొచ్చు మీరు. దానిలో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇవి ఎంత క్వాంటిటీ కావాలో ఇంత క్వాంటిటీ మా దగ్గర దొరికిపోతే మళ్ళీ ఈ షాప్కి విజిట్ చేయాలి ఇవన్నీ కావాలంటే. లేకపోతే డిస్ప్లే పైన నెంబర్ ఉంది, దానిపైన మీరు ఆన్లైన్ ఆర్డర్ కూడా బుక్ చేసుకోవచ్చు. అది కూడా చూడండి, four piece bangles same gold లెక్క ఉంది. కటింగ్ కూడా చూడండి, లోపలికి కటింగ్, దానిపైన డిజైన్ కూడా చూడండి, మీనాకరీ డిజైన్స్ ఉన్నాయి ప్రతి ఐటమ్ పైన. స్టోన్ లేకుంటే వస్తుంది. మీరు కస్టమర్కి అంటే గ్యారంటీ చేసి కూడా అమ్మవచ్చు. అట్లా డైలీ వేర్ కూడా యూజ్ చేస్తారు, అవి పార్టీ వేర్ కూడా యూజ్ అవుతాయి. మీనాకరీ డిజైన్స్ ఉన్నాయి చూడండి. ఇంకా ప్లాన్ స్టోన్లో అడుగుతారు కదా, స్టోన్లో కూడా ఉన్నాయి ఇవి. టూ లైన్ స్టోన్ ఉంది, ఏడి స్టోన్ చూడొచ్చు మీరు. దానిలో కలర్స్ కావాలంటే మల్టీ కలర్స్ ఉన్నాయి, గ్రీన్ కలర్ అన్ని కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి పర్ డిజైన్స్కి. ఇలా టూ పీస్ మీనాకరీ డిజైన్లో కొంచెం లావు కలర్ టైప్ కావాలంటే అది కూడా చూడండి. ఇవన్నీ శాంపుల్కి ఒక్కొక్క చూపిస్తారు. ఇంకా దానిలో పడితే దానిలో చాలా డిజైన్స్ ఉన్నాయి. డిజైన్ అంటే అని చూడాలి అంటే వీడియో లాంగ్ అయితే దానికోసం కొన్ని కొన్ని చూపిస్తారా. అట్లా కూడా చూడండి మీరు. Two piece fancy types, three lines వచ్చి మధ్యలో స్టోన్ ఉంది, మొత్తం ప్లెయిన్ ఉంది. కొంచెం బ్రాడ్ది కావాలంటే ఇవి కూడా చూడండి, ఫోర్ పీసెస్లో కొత్త స్టోన్ వచ్చిన మీనాకరీ డిజైన్స్. దానిలో ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి, ఇవి అన్నీ చూపిస్తారా చూడండి మీరు. ఇవన్నీ కావాలంటే మీరు ఆన్లైన్ ఆర్డర్ కూడా చేసుకోవచ్చు, లేకపోతే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది చూడండి మీరు. ఇవి కూడా స్టోన్లో ఇవి తక్కువ రేట్లో కూడా ఉన్నాయి. హండ్రెడ్ రూపీస్ నుంచి దానిలో one twenty, ninety, eighty five ఇవన్నీ స్టార్టింగ్ రేట్లో ఉన్నాయి. ఓన్లీ షాప్ వాళ్ళకి, ఇంట్లో వాళ్ళకి ఇస్తా లేదా. అట్లా కూడా చూడండి. ఇది ప్రీమియం క్వాలిటీ ఇవన్నీ లక్ష్మీదేవి డిజైన్లో అవి లక్ష్మీదేవి ఫోర్ పీసెస్ ఉన్నాయి, వన్ ట్వంటీ రూపీస్ మాత్రం. క్వాలిటీ ఆర్ ఫినిషింగ్ చూడండి మీరు, మళ్ళీ వన్ ట్వంటీ రూపీస్. ఇంకా దానిలో కూడా చాలా తక్కువ రేట్లో కూడా ఉంది, ఎక్కువ రేట్లో కూడా ఉంది. మ్యాక్సిమం మీరు షాప్కి విజిట్ చేయండి, లేకపోతే వీడియో కాల్ చేయండి అని చూపిస్తారు. అవి మాత్రం హోల్సేల్ వాళ్ళకి. ఇట్లా కూడా చూడండి, ప్లాన్ మొత్తం ప్లాన్ గోల్డ్ లెక్క ఉంది, సేమ్ గోల్డ్ కనిపిస్తుంది. ఫినిషింగ్ కూడా చూడండి, నీట్ ఫినిషింగ్ ఉంది ఇవి. ఆర్ దానిలో విత్ బాక్స్ కావాలంటే విత్ బాక్స్ ప్యాకింగ్లో కూడా ఉంది. బాక్స్లో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇప్పుడు ముందు లూజ్లో చూపించిన ఇది విత్ బాక్స్ వస్తుంది సేమ్ ప్రైస్కి. ఇప్పుడు చూడండి ఇవి ఎలా ఉంది, ఫినిషింగ్ కూడా ఎక్దమ్ గోల్డ్ లెక్క ఉంది. లోపలికి ఫినిషింగ్ చూడండి, మొత్తం కటింగ్ కూడా చూడండి, మొత్తం కటింగ్ చూడండి. చాలా డిజైన్స్ ఉన్నాయి దానిలో కూడా. టూ పీస్ ఇక్కడ టైప్స్, స్క్రూ టైప్స్ కావాలంటే స్క్రూ టైప్స్ కూడా ఉంది. అది చూడండి, మీనాకారి విత్ స్క్రూ వస్తుంది. ఇక్కడ ఇక్కడ నుంచి మీరు ఓపెన్ చేసుకోవచ్చు. ఆల్ సైజెస్ కూడా ఉన్నాయి. ప్రతి దానికి పిల్లల నుంచి పెద్ద వాళ్ళకి ఆల్ సైజెస్ ఉన్నాయి. మీరు ఎంత సైజ్ కావాలో ఎంత తీసుకోవచ్చు, విత్ క్వాంటిటీ ఉన్నాయి. హోల్సేల్ వాళ్ళకి మాత్రంకి సైజ్కి ఒక్కొక్క పీస్ కూడా తీసుకోవచ్చు. ఇంట్లోకి ఇస్తా లేదా బాక్స్ బాక్స్ కూడా ఉన్నాయి. ఎంత క్వాంటిటీ కావాలో ఎంత దొరికిపోతే మా దగ్గర. మళ్ళీ అన్నీ కావాలంటే మీరు షాప్కి విజిట్ చేయండి. వీడియోలు అంతా డిజైన్ వస్తలేదా కదా, దానికోసం కొన్ని కొన్ని చూపిస్తారు అవి. ఇందులో two pieces, four piece with స్టోన్లో, ప్లాన్లో, త్రీ లైన్ స్టోన్ ఉంది, దానిలో టూ లైన్స్లో కూడా ఉంది. చూడండి మీరు, పీకాక్ మోడల్ వచ్చిన మొత్తం ప్లాన్ ఉంది, స్టోన్ లేకుంటే. Daily wear rough and tough use చేయండి. ఇవి అన్ని వేరే వేరే డిజైన్స్ ఉన్నాయి, చాలా డిజైన్స్ ఉన్నాయి దానిలో. ఇట్లా త్రీ లైన్స్, ఫోర్ లైన్స్ కడా టైప్స్ కూడా ఉన్నాయి స్టోన్లో అవి. అది కూడా చూడండి, దానిలో ప్లాన్ కలర్ కూడా ఉంది. గోల్డ్ లెక్క ఇది ప్లాన్ గోల్డ్ కావాలంటే ఇది చూడండి, ఇవి గోల్డ్ ఉంది, సిల్వర్ ఉంది, మల్టీ ఉంది. ఇక్కడ టైప్స్ టూ టూ పీస్ కడా వస్తుంది. ఫినిషింగ్ చూడండి, స్టోన్ కూడా పత్తర్ స్టోన్ ఉంది. ఫైవ్ లైన్స్, సిక్స్ లైన్ ఉంది. దానిలో తక్కువ రేట్లో కావాలంటే టూ లైన్స్, త్రీ లైన్స్లో కూడా వస్తుంది. దానిలో అంటే సెవెన్ లైన్ ఉంది ఇవి. అది కూడా స్టోన్లో మీనాకరీ డిజైన్స్. దానిలో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇక్కడ ఇవి కూడా చూడొచ్చు, మీనాకరీ స్టోన్లో వచ్చింది కడా టైప్స్ ఉన్నాయి, ఫిచ్ మోడల్స్ కలర్ వస్తుంది దానిలో. నవరత్న కలర్స్ ఉన్నాయి, నైన్ కలర్ వస్తుంది దానిలో. మొత్తం ప్లాన్ కావాలంటే మీనాకరీ డిజైన్లో ఇవి చూడండి, మొత్తం ప్లాన్.
ఇంకా ఎవ్రీడే కొత్త కొత్త స్టాక్ వస్తుంది సార్, మీరు విజిట్ చేయండి షాప్కి. దానిలో ఫోర్ పీస్ మీనాకారి డిజైన్లో విత్ స్టోన్లో కావాలంటే ఫోర్ పీస్లో కూడా ఉంది, అదే కూడా చూడండి. చాలా డిజైన్స్ ఉన్నాయి, అన్నీ చూపిస్తుంటే వీడియో లాంగ్ అవుతుంది, కొన్ని కొన్ని చూపిస్తారు అవి. సేమ్ దానిలో గోల్డ్లో టైప్ టూ పీస్లో కావాలంటే టూ పీస్లో కూడా అవైలబుల్ ఉంది, అవి కూడా చూడండి. టూ పీస్లో కూడా అన్ని తక్కువ రేట్లో ఉంది. స్టోన్ ఫినిషింగ్ చూడండి, లోపల ఫిట్టింగ్ ఉన్నవి, బయట స్టోన్ కూడా వస్తలేదా. క్వాలిటీ కూడా గట్ క్వాలిటీ ఉంది, నార్మల్ క్వాలిటీ లేదా. ఫినిషింగ్ కూడా నీట్ ఉంది, ఇవి ప్రీమియం క్వాలిటీ ఉంది, నెంబర్ వన్ క్వాలిటీ. క్వాలిటీ కూడా అస్సలు తేడా కాదు, ప్రీమియం క్వాలిటీ ఉంది. ఈ క్వాలిటీ మాత్రం mahadev bangles store దగ్గరే దొరికితే మన. దానిలో గ్యారంటీలో కావాలంటే అట్లా కూడా వస్తుంది మొత్తం ప్లాన్ కటింగ్లో. ఇవి స్టార్టింగ్ దానిలో అంటే ఫార్టీ రూపీస్ స్టార్టింగ్ ఉన్నాయి చూడండి. బ్రాస్ పైన ఉన్నవి, ఫినిషింగ్ నీట్ ఉంది. మీరు దానిలో దానిపైన కటింగ్ కావాలంటే వేరే వేరే కటింగ్ కూడా వస్తుంది. ట్వెల్వ్ బెంగల్స్, ఫోర్ బెంగల్స్ చూడండి, ఇవి ట్వెల్వ్ బెంగల్స్ ఉన్నాయి. దానిలో అంటే ఫార్టీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది, లాస్ట్ ఫైవ్ హండ్రెడ్ వరకు రేంజ్ ఉంది దానిలో. చూడండి, ఇవి సైడ్కి అన్ని కటింగ్ వచ్చిన ట్వెల్వ్ బెంగల్స్ ఉంది. ఫోర్ ఫోర్ కూడా అమ్మవచ్చు మీరు, హండ్రెడ్ రూపీస్కి ఫోర్ ఈజీగా అమ్మవచ్చు మీరు. దానిలో కూడా డిజైన్ చూడండి, విత్ బాక్స్ వస్తుంది. ఇవన్నీ సైజ్ కూడా మిక్స్ వస్తుందా, ఒక బాక్స్లో సైజ్కి టూ టూ పీస్ వస్తుందా. కస్టమర్కి హోల్సేల్ వాళ్ళకి ఒక్కొక్క కావాలంటే కూడా ఇస్తాను. డిజైన్ కూడా చూడండి మీరు, ఒక్కొక్కటి మోడల్కి చాలా డిజైన్స్ ఉన్నాయి. ప్లాన్లో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి, కొన్ని కటింగ్లో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి. కొన్ని కస్టమర్ ప్లాన్ కూడా అడుగుతారు కదా, కంకణాల మోడల్స్, కడం models, four bangles, twelve bangles చూడండి ఎలా ఉన్నాయి, ఎక్దమ్ సేమ్ గోల్డ్ లెక్క ఉన్నాయి. అదే సేమ్ గోల్డ్లో ఉంటే అంటే వన్ లాక్స్ సంథింగ్ అవుతుంది ప్రైస్. మీరు రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చు, కస్టమర్కి వారంటీ చేసి అమ్మవచ్చు మీరు. సిక్స్ మంత్ వారంటీ కూడా ఇవ్వచ్చు దానికి. ప్లాన్ కటింగ్ ఇంకా చాలా ఉన్నాయి మోడల్స్. ఇవి అన్నీ తక్కువ రేట్లో ఉన్నాయి, మ్యాక్సిమం హండ్రెడ్ వన్ ఫిఫ్టీ లోపలి ఉన్నాయి ఇవన్నీ. దానిలో సెట్ బెంగల్స్ కావాలంటే సిక్స్ బెంగల్స్ సెట్ కూడా వస్తుంది. ఇప్పుడు ముందు ఫోర్ బెంగల్స్ ట్వెల్వ్ బెంగల్స్ చూపించిన కదా, ఇవి సెట్ సెట్ వస్తుంది. మధ్యలో కొంచెం లావు వస్తుంది, సైడ్కి ఫోర్ చిన్న వస్తుంది. అట్లా కూడా చూడండి, దానిలో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి. కొన్ని గోల్డ్లో ఉన్నాయి, కింద ప్లాస్టిక్ ఉన్నాయి, ఫైబర్ ఉన్నాయి, నైలాన్ ఉన్నాయి, దానిపైన గోల్డ్ వస్తుంది. అవి కూడా ఫోర్ బెంగల్స్ ట్వెల్వ్ బెంగల్స్ దానిలో కూడా అవైలబుల్ ఉన్నాయి. కలర్స్ కావాలంటే కలర్ ఉంది, రెడ్ గ్రీన్, దానిలో కలర్ కాంబినేషన్ కూడా ఉంది.
ప్లాన్లో మళ్ళీ లక్ష్మీదేవి టైప్స్ కావాలంటే ఇవి కూడా సైడ్ బ్యాంగిల్స్లోని గ్యారంటీ బ్యాంగిల్స్. మధ్యలో లక్ష్మీదేవి వస్తుంది, చిన్న డిజైన్స్ ఉన్నాయి, మీరు చూడొచ్చు. కటింగ్ కూడా చూడండి, చాలా మంచి కటింగ్స్ ఉన్నాయి, ప్రీమియం క్వాలిటీ ఉన్నాయి, నెంబర్ వన్ క్వాలిటీ ఇవి. ట్వెల్వ్ బ్యాంగిల్స్లో కావాలంటే ఇవి కూడా చూడండి, ట్వెల్వ్ బ్యాంగిల్స్ ప్లాన్. దానిలో కలర్ ఆప్షన్ కూడా ఉంది. కలర్లో కావాలంటే ఇంకా మోడల్స్ ఉన్నాయి, అవి చూడండి. అది దానిలో కలర్ వస్తుంది, కలర్లో కూడా చూపిస్తాను మీకు. ఈ గోల్డ్ ఉంది, గోల్డ్ దానిలో కలర్ వస్తుంది. ఇవన్నీ వేరే వేరే కలర్స్ ఉన్నాయి. Peach colour, green colour, golden colour, ash colour, ఇవన్నీ ట్వెల్వ్ ట్వెల్వ్ బ్యాంగిల్స్ ఉన్నాయి. మాత్రం హండ్రెడ్ రూపీస్కి ఇవి ఉన్నాయి eight bangles. Four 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 మీరు అమ్మవచ్చు ఈజీగా హండ్రెడ్ రూపీస్కి. దానిలో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి, టూ పీస్ కడాలో ఉన్నాయి. మో మోడల్ చూడొచ్చు మీరు, చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇవి కటింగ్ కూడా చూడండి, డిజైన్ కూడా చూడండి. విత్ బాక్స్ ప్యాకింగ్ ఉన్నాయి. కస్టమర్కి ఇస్తే అంటే మంచిగా ఉన్నాయి, హ్యాపీ అవుతుంది. మళ్ళీ పిల్ కూడా ఫినిషింగ్ కూడా నీట్గా ఉన్నాయి. దానిలో టూ పీస్ కూడా ఉన్నాయి, ఫోర్ పీసెస్ కూడా ఉన్నాయి, ట్వెల్వ్ పీసెస్ కూడా ఉన్నాయి. కోసం ఏ టైప్స్ కంకణాల మోడల్స్ కూడా ఉన్నాయి. స్టోన్ కూడా నీట్ ఉన్నాయి చూడండి, సేమ్ గోల్డ్ కనిపిస్తే మీకు వేస్తే అంటే. దానిలో టూ పీస్లో కావాలంటే టూ పీస్లో కూడా చూడండి, మొత్తం టూ పీసెస్ ఉన్నాయి, మధ్యలో హోస్ ఆల్ వస్తాయి. ఈ సమ్మర్కి స్పెషల్ ఉన్నాయి ఆఫర్స్ ఇవి. ఇవి అన్నీ కావాలంటే మీరు షాప్కి విజిట్ చేయండి. కొంచెం love bangles two mm, four mm, ten mm, కొంచెం వెయిట్కి అన్నీ వేరే వేరే ఉన్నాయి మోడల్స్. కటింగ్ కూడా దానిపైన చాలా కటింగ్ వస్తుంది, meenakari cuttings, smooth cuttings, plain cuttings. దాని తర్వాత ఇది కొంచెం ప్రీమియం క్వాలిటీది చూపిస్తారా. దానిలో కూడా ఇంకా ఈ ప్లాన్ ఉంది. మొత్తం ప్లాన్ కావాలి కస్టమర్ పదే వాళ్ళు వేస్తారు కదా, మొత్తం ప్లాన్ ప్లాన్ అడుగుతున్న ప్లాన్ కూడా అవైలబుల్ ఉంది. చాలా డిజైన్స్ ఉన్నాయి దానిలో. ఇంకా తక్కువ రేట్లో కావాలంటే ఇవి తక్కువ రేట్లో కూడా ఉన్నాయి. Forty rupees, six month warranty చేసి మీరు అమ్మవచ్చు ఈజీగా, విత్ బాక్స్ ప్యాకింగ్ వస్తుంది. ఇప్పుడు ముందు ఇది వన్ గ్రామ్ గోల్డ్ చూపించిన, అదే అంటే ప్రీమియం క్వాలిటీ మ్యాట్ ఫినిషింగ్, నక్షి ఫినిషింగ్లో ఉన్నవి. ఈ స్టోన్ కూడా చూడండి, ఏడీ స్టోన్ వచ్చేసి అది కెంపు స్టోన్, ఏడీ స్టోన్ కాంబినేషన్ ఉంది. మధ్యలో కూడా రూబీ పింక్ వచ్చిన, సైడ్కి గ్రీన్ ఉంది. క్వాలిటీ కూడా చూడండి, premium quality, number one quality ఇవి. మార్కెట్కి అస్సలు మీకు త్రీ ఎయిటీ త్రీ ఫార్టీ రూపీస్కి హోల్సేల్ ప్రైస్కి దొరికిపోతుంది. మా దగ్గర ఓన్లీ మాత్రం టూ ఫార్టీ రూపీస్. ఇప్పుడు సమ్మర్ స్పెషల్ ఆఫర్ కూడా ఉంది, టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. ఇది ఓన్లీ మాత్రం one gram gold matte finishing, నక్షి ఫినిషింగ్ బ్యాంగిల్స్ పైన మొత్తం. ఇది కావాలంటే మీరు షాప్కి విజిట్ చేయండి, క్వాంటిటీ అవైలబుల్ ఉన్నాయి. ఎంత క్వాంటిటీ కావాలంటే ఇంత దొరికిపోతే. కంకణాల్లో కూడా చాలా మోడల్స్ ఉన్నాయి. ఇవి మేము ఒక్కొక్కటి చూపిస్తారా చూడండి మీరు. ఫినిషింగ్ కూడా నీట్గా ఉన్నాయి. ఇవి అన్నీ నక్షి ఫినిషింగ్, రూబీ స్టోన్ వచ్చేసి పికాక్ మోడల్స్ ఉన్నాయి. డిజైన్ కూడా చూడండి, నీట్ క్లీన్ ఉన్నాయి మొత్తం డిజైన్స్. ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి. ఈ ఫోర్ బ్యాంగిల్స్లో కావాలంటే ఫోర్ బ్యాంగిల్స్ చూడండి, ఫోర్ ఎయిటీ రూపీస్ ఉంది ఫోర్ బ్యాంగిల్స్.
చూడండి ఇప్పుడు ఆల్ సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. టూ ఫోర్ నుంచి టూ టెన్ వరకు. హోల్సేల్ కస్టమర్ మీరు షాప్కి విజిట్ చేయండి, లేకపోతే సేమ్ ప్రోడక్ట్ కావాలంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పైన మెసేజ్ పెట్టండి, మీకు ఆన్లైన్ ఆర్డర్ కూడా బుక్ చేస్తారా. అది కూడా చూడండి, కొంచెం లావు బ్యాంగిల్స్ ఉన్నాయి, నక్షి ఫినిషింగ్లో అవి టూ పీసెస్ వస్తుంది. మధ్యలో లక్ష్మీదేవి ఉంది, ఇది ఫ్లవర్ మోడల్ వచ్చిన మధ్యలో పింక్ స్టోన్ ఉంది, సైడ్కి green stone with uncut stone or ఇది రూబీ స్టోన్ కాంబినేషన్ ఉంది, చూడొచ్చు మీరు. ఇది కటింగ్ బ్యాంగిల్ మధ్యలో లక్ష్మీదేవి ఉంది, multi colours combination, green pink combination ఉంది. చూడండి ఫోర్ బ్యాంగిల్స్ టూ టూ కూడా అమ్మవచ్చు, ఫోర్ ఫోర్ కూడా తీసుకోవచ్చు మీరు. అదే కూడా చూడండి మీరు, ఇది మార్కెట్లో ఈ ప్రోడక్ట్ మీరు ఎవరి దగ్గర దొరికేలేదా, ఓన్లీ మాది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, ప్రీమియం క్వాలిటీది, నక్షి ఫినిషింగ్ ఇది. కావాలా బెస్ట్ షాప్ ఉంది మాది, పదే షాప్ అని. ఇప్పుడు మీరు క్వాలిటీ కూడా చూసినా ఇవన్నీ కావాలంటే షాప్కి విజిట్ చేయండి. చాలా ఉన్నాయి ప్రోడక్ట్స్, థౌసండ్ ప్లస్ డిజైన్స్ ఉన్నాయి. మీ షాప్ కూడా పదే షాప్ ఉంది, మీరు ఎవరైనా అడగొచ్చు, లేకపోతే మీరు షాప్కి విజిట్ చేయండి. మీరు అడ్రస్ వచ్చేసి బేగం బజార్లో ఉంది, తోప్ఖానా రోడ్, ఉస్మాన్గంజ్లో ఉంది mahadev Bangles store. లేకపోతే వాట్సాప్ పైన నెంబర్ ఉంది, దాని నెంబర్ పైన మీరు మెసేజ్ పెట్టి లొకేషన్ అడగొచ్చు. తొందరగా షాప్కి విజిట్ చేయండి. చాలా కలెక్షన్ ఉంది, ఎవ్రీడే కొత్త కొత్త కలెక్షన్ కూడా వస్తుంది. మీరు తొందరగా షాప్కి విజిట్ చేయండి. Thank you so much. Mahadev Bangle store.